నా వల్ల అవ్వట్లేదు వాసు.
నువ్విక్కడే ఉండు.
ఏంట్రా కర్చీఫ్ గట్టి గబ్బర్ సింగ్ అనుకుంటున్నావా?
మనోణ్ణి ఎవరో కొడుతున్నారు, అందరూ తొందరగా రండి.
విజీ, విజీ,
వాసు, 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 ఎవరు వాసు వాళ్ళంతా?
నాకు తెలీదు. రా, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
అయ్యో, పోలీస్ అంతా వద్దు. ఆ రోజు పార్క్లో ఏమైందో తెలుసు కదా, అప్పుడు ఒకటంటే మరొకటి అవుతుంది. వద్దు వాసు, రా మనం వెళ్దాం.
నా బాబు, దిగో. తొయ్యకమ్మా.
మెల్లగా కట్టు.
నా పేరు బొట్టి జేజమ్మ కాదు, జాకీ చాన్కి అమ్మని. అమ్మ, నా దగ్గర ఏమి దాచుకున్నా నిజం చెప్పండి. 2 రోజుల క్రితం మీరు దోచుకున్న 3 కిలోల బంగారం ఎక్కడో?
ఇక్కడ.
అమ్మా జేజమ్మ, పోలీస్ స్టేషన్ లోపలే ఉంది, నువ్వు వెళ్ళి బాగా వెతకమ్మా.
పోలీస్ స్టేషన్ దాచుంచారా? వీళ్ళ లాక్కురండి.
మేడం, మీరెందుకు మేడం ఎంత దూరం వచ్చారు? ఒక మాట చెప్పుంటే మేమే అక్కడికి వచ్చి ఉండేవాళ్ళంగా.
విషయాలున్న చోటుకి వస్తేనే కదా పసిగట్టగలం.
విషయమా?
నిన్న వీళ్ళిద్దరూ ఇక్కడ ఏం చేశారో చెప్పు.
ఓ కంపెనీ ఎందుకు మేడం మళ్ళీ గుర్తు చేస్తారు?
What nonsense you are talking? దాన్నెలా కంపంటారు? జీవితంలో మీరు దాన్ని చూడలేదా? ప్రపంచ మార్కెట్లో దాని రేటు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది.
ప్రపంచ మార్కెట్లోనా?
ఓకే, నేను డైరెక్ట్ గా విషయానికి వస్తాను. దాన్ని మీరేం చేశారు?
వేస్ట్ని ఏం చేస్తాం మేడం?
ఏమిటి దీర్ఘాలోచన?
వద్దు మేడం, ఆ విషయం అడక్కండి మేడం, తట్టుకోలేరు madam.
No no no, I want see. నేను చూడాలి చూడాలి చూడాలి.
ఏంటి మేడం చిన్న పిల్లలాగా మొండికేస్తున్నారు? అది చూడడానికి తిరుపతిలో ఉన్న లడ్డు అనుకుంటున్నారా?
నేను దాన్ని చూసి తీరాలి.
మేడం, ఒకవేళ మీకు చూడాలని ఆశగా ఉంటే అది మీ స్టేషన్ లోనే చూసి ఉండొచ్చు కదా.
ఇక్కడున్నది అక్కడికెలా వస్తుంది?
వీళ్ళకి ఎక్కడైనా వస్తుంది.
ఏమంటున్నావయ్యా?
మేడం, ఈ రోజు మీ స్టేషన్ లో ఉన్నారు, నిన్న మా స్టేషన్ లో ఉన్నారు కదా.
ఉన్నారు కదా, అదెక్కడ? ఎక్కడ? అదెక్కడ?
నిన్నటి నుంచి ఉదయం 6 గంటల వరకు ఇక్కడే ఉండింది. ఇప్పుడే 500 ఖర్చు పెట్టి క్లీన్ చేసి
పారేశారా?
మీరు చేసిన పనికి క్లీన్ చేసి పారేయకుండా బీరువాలు పెట్టి
చూసారా మేడం, అంత వెలకట్టలేని వస్తువుని తీసి బయట పారేసామని ఎంత ఈజీగా చెప్పారు.
ఇది వెలకట్టలేని వస్తువా? అసహ్యం, అసహ్యం. వీళ్ళని నమ్మొద్దు మేడం. సత్య ప్రమాణకంగా నా కల్లారా చూశాను. 500 ఖర్చు పెట్టి ఆ వేస్ట్ని చెత్త కుప్పలో వేశాం. అవును మేడం.
అలాగా? అయితే అదేంటి?
తీసుకురండి.
Yes madam.
ఈ కంపులు ఎవరయ్యా మూట కట్టి స్టేషన్ లో పెట్టింది?
Open search.
అయ్యో, వేస్ట్ అంతా నగలుగా మారిపోయాయి.
అన్ని బంగారు నగలు మేడం. ఇదిగోండి మేడం.
My God, ఏమిటిది?
ఎలా ఈ విధంగా మారాయో అర్థం కావడం లేదు.
Don't try to fool me yo. ఇద్దరు దొంగల్ని స్టేషన్లోనే ఉంచుకొని కడుపు నిండా తిండి పెట్టి వీటిని దొంగిలించాలని ప్లాన్ వేశారు. So you are
I am suspended. I am suspended. I am suspended.
మా చేతులకు బేడీలు వేసి మేళతాళాలతో రోడ్డు మీద ఈడ్చగలుగుతావా?
మేము పగల్లో మంచోళ్ళం, నైట్ దొంగలం.
ఇప్పుడేం చేస్తావు? ఇప్పుడేం చేస్తావు?
మళ్ళీ మట్టితోటే నాకు సమాధి కట్టేశారు వీళ్ళు మామూలు.
నువ్వు వెళ్ళి అర్చన టికెట్ తీసుకో, నేను వెళ్ళి కొబ్బరికాయ తీసుకొస్తా. ఓకే?
ఇదిగోండి బాబు.
Thanks అండి.
TN 573736.
నేను తర్వాత మాట్లాడతాను.
సార్, ఈ నంబర్ బండి ఎవరిదో కొంచెం చూసి చెప్పండి సార్.
ఏంటి అర్జెంటా?
అవును సార్.
అలాగైతే స్పీడ్ మనీయే.
స్పీడ్ మనీనా?
ఏంటి అర్థం కాలేదా? తొందరగా పని అవ్వాలంటే స్పీడ్ మనీ కొట్టాలి.
ఓ, లంచమా?
లంచం అనే మాటని డిక్షనరీలోంచి తీసేశాం. ఇప్పుడు దాని పేరే స్పీడ్ మనీని పెట్టాం. ఏంటమ్మా, ఎవరికి ఫోన్ చేస్తున్నావు?
అవినీతి నిరోధక శాఖ అని ఒకటి ఉంది కదా, వాళ్ళు రానివ్వండి, వాళ్ళ ముందు మీకు స్పీడ్ మనీ ఇస్తాను.
ఇలా ఏమ్మా? ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన బండి అమ్మా.
వాసు, వాసు, అయ్యో డాడీ.
కొన్ని వ్యాధులకి నాటు ముందే తగిన వైద్యం అమ్మా. ఏంటి పంతులు అలా చూస్తున్నావు? అతనే పెళ్లి కొడుకు. వెంటనే ఒక మంచి ముహూర్తం చూడు.
అలాగేనండి.
మేం భయపడతాం, వారం వజ్యం భయపడతాం. ఏంటి ఎప్పుడు వస్తాయో అప్పుడే వస్తాయి.
అమ్మాయికి ఇప్పుడు జాతకంలో ఏం బాలేదు, అందుకని మంచి ముహూర్తం అనేదే లేనే లేదు. మీరు అనుకున్నట్టుగా పెళ్లి జరగాలి అంటే 10 రోజులు వెయిట్ చేయండి. చెడు రోజులన్నీ వెళ్ళిపోతాయి, మంచి ముహూర్తాలు వస్తాయి.
10 రోజులేంటి, 10 నెలలైనా సరే నా బిడ్డ కోరిక నెరవేరటం ముఖ్యం. అంతవరకు వాణ్ణి గదిలో బంధించండి.
ఇప్పుడు సంతోషమేనమ్మా?
అయ్యా, స్టేషన్లో జరిగిన దొంగతనానికి నాకు ఎటువంటి సంబంధం లేదని ఇందులో రాసించాను. మీరు ఒక సంతకం పెట్టారంటే సస్పెండ్ అయిన నేను మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవ్వచ్చు. ఒకే ఒక సంతకం పెట్టండి అయ్యా.
కుదరదు.
అయ్యా, మీరైనా సంతకం పెట్టండి అయ్యా.
నేను పెడతాను, కానీ ఇప్పుడు కుదరదు.
అయ్యా, ఊరు పెద్దలారా, మీరైనా సంతకం పెట్టండి.
అన్నా నమస్కారం. ఇక్కడ మా అందరికీ బంధువులే. ఆనకళ్ళ రామస్వామి, ఆయన సుపుత్రుడు ఇన్స్పెక్టరు ఇక్కడ న్యాయం కోసం వచ్చారు. న్యాయం తీర్పు చెప్పండి అంతే. ఇదెలా ఉంది?
అన్న, మా బంధువులందరూ కోర్టు కేసు అని కొట్టుకుంటున్నందువల్ల మా వంశానికి తలవంపులుగా ఉంది. ఈ రోజు ఇన్స్పెక్టర్ మమ్మల్ని పంచాయతీలు తీసుకొచ్చి నిలబెట్టారు. మీరే ఏదైనా మంచి తీర్పు చెప్పాలి. మీకు ఎప్పుడు రుణపడి ఉంటారు.
నమస్కారం అండి. మనం అందరం కలిసి సంతకాలు పెట్టామంటే వీళ్ళకు మహేంద్ర బ్యాంక్ లో లోన్ దొరుకుతుంది. ఆ తర్వాత లేదో కొట్లు పెట్టుకొని బతుకుతారు. మనకు టైం వస్తుంది, అప్పుడు చూపిస్తాను.
ఏడి మనం ఇన్స్పెక్టర్కి సపోర్ట్ గా మాట్లాడామంట మన బంధువులంతా వచ్చి ఎంగిలాకులనాకి ఇంటికి వెళ్లాల్సిందే. అందుకని పంచాయతీని జాగ్రత్త చెప్పండి.
నేనున్నంత వరకు పంచాయతీ సక్రమంగానే జరిగి తీరాలి. ఎవరైనా అడ్డగోలుగా ప్రవర్తిస్తే వాళ్ళను అడ్డంగా నరికేస్తాను. ఒక్క సంతకం పెడితే పోలీసు ఉద్యోగం, ఇంకో సంతకం పెడితే నా బంధువులకు లోన్. అందువల్ల మంచి తీర్పు చెప్పండి.
ఈ టైపు దారి కూడా ఉందా?
ఏంట్రా ఇది? ఒక్కొక్కడు ఒక్కొక్క సినిమా హీరోల మిమిక్రీ చేసి మాట్లాడుతున్నాడు.
అవును, నువ్వు వాసన పసిగట్టి మా వాళ్ళని బొక్కలోకి దోసి మక్కిలు ఎరగదంతే, అందుకే మా వాళ్ళందరూ సేఫ్టీగా ఉన్నారు.
దీని పేరేనా ముసుగు పంచాయతీ అంటే? మీరందరూ ఊరు పెద్దలు అనుకున్నానురా, మీరందరూ దొంగనాయాలని ఇప్పుడే తెలిసిందిరా. మీ అందరినీ ఒకే ఎన్కౌంటర్ లో లేపేస్తాడ్రా ఇన్స్పెక్టర్.
ఇన్స్పెక్టర్ జాగ్రత్త పడుతున్నాడు, అందరూ ఇప్పుడేం చేస్తారు, ఇప్పుడేం చేస్తారు?
అయ్యా, మా బంధువులందరూ భయపడి పారిపోయారు. మా మీద ప్రేమ చూపించే ఒకే ఒక్క మనిషి మీరే. దీంట్లో మీరు ఒక సంతకం చేశారంటే మేము మహేంద్ర బ్యాంక్ లో లోన్ తీసుకుని బతికేస్తాం.
నన్ను సంతకం పెట్టమంటావా? నా వల్ల కాదు.
అయ్యా, నా కొడుకు ఈ వృత్తి మానుకొని జీవించాలనుకుంటున్నాడు, ఒక సంతకం పెట్టండి.
కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటామయ్యా. ఒకే ఒక సంతకం చేయండి అయ్యా.
ఎరా, పంచాయతీ పెట్టి ఒక్క సంతకం తీసుకుని నా ఉద్యోగం కాపాడుకోవాలనుకుంటే నన్ను ఉపయోగించుకుని మీరు క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారా? చన్నీళ్ళ నారాయణ
అబ్బా, ఇక్కడ ఇన్స్పెక్టర్ ఏడబ్బా?
పోయాడ్రా.
నేను చూసుకుంటాను.
సార్.
సరే సరే
సార్.
ఏంటమ్మా? ఏంటి?
సార్, నా పేరు విజయ్ సార్, నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. ఇదిగో ఈ నెంబర్ బండ్లోనే సార్ నా లవర్ వాసుని కిడ్నాప్ చేశారు. దయచేసి ఎలాగైనా మీరే ఆయన్ని కనిపెట్టాలి సార్.
ఇలా చూస్తాను. ఇది మార్తాండు గారి బండిలా ఉంది. అమ్మా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా.
Sir please sir.
అమ్మా వెళ్ళిపోమ్మా.
Sir please sir.
ఏమ్మా చెప్తున్నాగా వెళ్ళిపో.
ఏంటి సార్ ఇలా అంటున్నారు? ప్రాబ్లం అని చెప్పి ఊరుగానే ఊరొచ్చాను. కొంచెం కూడా మనస్సాక్షి లేకుండా మీరు వెళ్ళిపో అంటున్నారు.
అతను హత్య చేసినా సరే అతన్ని అరెస్ట్ చేయలేం. ఎందుకని ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయమమ్మా. అంత పవర్ ఉన్న వ్యక్తి అతను.
హెల్ప్ చేయండి సార్ ప్లీజ్.
చూడమ్మా, నీకు హెల్ప్ చేస్తే నా ఉద్యోగం ఊడిపోతుంది. కానిస్టేబుల్, ఈ అమ్మాయిని తీసుకోవడమయ్యా.
ఈ అరవద్దమ్మా, ఈ ఊర్లో మహేంద్ర గారిని ఒక ఆయన ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసావంటే పోలీస్ స్టేషన్లో దొరకని న్యాయం ధర్మం ఆయన దగ్గర దొరుకుతుంది. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళావంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
సరే sir, thank you sir.
ఆగమ్మా చెల్లి, నువ్వు పోలీసుతో మాట్లాడడం నేను విన్నానమ్మా. మహేంద్ర గారు నీకు తెలుసా అమ్మా?
తెలీదు.
చూసావా? నాకు తెలుసు, నువ్వు వచ్చావంటే నేను తీసుకెళ్తాను. నేను అక్కడికే వెళుతున్నాను.
సరే అన్నా,
పదమ్మా.
సార్, మీరే సార్ మమ్మల్ని కాపాడాలి.
లేమ్మా, ఎవరమ్మా నువ్వు?
సార్, నా పేరు విజయ్, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. వాసు నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. నా వాసుని ఎవరో తెలియని నలుగురు కిడ్నాప్ చేశారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే తీసుకోమంటున్నారు. అడిగితే పెద్ద మనిషి అంటున్నారు. కిడ్నాప్ చేయించేవాడు పెద్ద మనిషి కాడు సార్, వాడొక రౌడీ, మూర్ఖుడు, రాక్షసుడు, శాడిస్ట్.
ఇంత కరెక్ట్ గా చెప్పేస్తుంది ఈ పిల్లెవరు?
రేయ్,
మిమ్మల్ని కాదు
సార్, మీరే సార్ ఆ దుర్మార్గుడి దగ్గర నుంచి వాసుని కాపాడాలి.
ఏంట్రా ఇది?
మన విరోధి మహేంద్ర దగ్గరికి వెళ్ళకూడదని నేనే మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చానండి.
ఏయ్, ఏమే, ఎంత ధైర్యం ఉంటే నా దగ్గరకు వచ్చి నన్నే రౌడీ, రాక్షసుడు, శాడిస్టు అంటావా? నా గురించి నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసుల కంప్లైంట్ తీసుకోరు. ఎందుకంటే ఇది నా ఊరు. పట్టుకోండ్రా దాన్ని.
రే మహేంద్ర రండ్రా, పారిపోదాం.
పారిపోతున్నారు, వదలదయ్యా.
ఇతనేనా నేను వెతుకుతున్న మహేంద్ర గారు?
ఎవరమ్మా నువ్వు? ఈ ఊళ్ళో నిన్నెప్పుడు చూడలేదే. వీళ్ల చేతికి ఎలా చిక్కావు?
మిమ్మల్ని కలిసి సహాయం అడుగుదాని వచ్చాను సార్. మీరేనని చెప్పి ఇంకెవరి దగ్గరకు తీసుకెళ్లారు సార్. మీరే సార్ నాకు సహాయం చేయాలి. నేను ఎవరు లేని అనాథని.
అమ్మా నాన్న లేరు అను, అనాథను మాత్రం అనకు. ఈ లోకంలో ఎవరు చివరిగా చస్తారో వాళ్లే అసలైన అనాథలు. చెప్పమ్మా, ఎందుకు నన్ను కలవాలనుకున్నావు?
రే, ఎవరు వాడు నా బైక్ తీసుకెళ్తున్నాడు? రేయ్, త్వరగా. Hello, control room.
సార్, మా అమ్మాయి ఆపరేషన్కి రక్తం కావాలని ప్రకటన ఇచ్చాం, కానీ ఎవరూ రాలేదు. సమయానికి బాబు వచ్చి రక్తం ఇచ్చి నా బిడ్డ ప్రాణాలు కాపాడాడు.
మంచి విషయం కోసమే బైక్ తీసుకెళ్ళాడు. రండి.
ఏయ్ ఆగరా, ఆగు.
సార్ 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 వదిలిపెట్టండి సార్, కొట్టకండి సార్, సార్ తెలియక చేశాను సార్.
రే కొట్టనురా నిన్ను, కొట్టను.
సార్ సార్
దొంగతనం ఎంత రిస్కో తెలుసా? దొరికావంటే ఇంకెంత రిస్కో తెలుసా? నువ్వు రిస్క్ తీసుకొని దొంగలించడానికి ఇదేమంత కాస్ట్లీ ఐటెం కాదు. ఇది రోల్డ్ గోల్డ్ చైన్. ఓ మరెందుకు ఇంత దూరం తరువుకొచ్చాను అనుకుంటున్నావా? ఇది తీసుకెళ్ళి మార్వాడి కొట్టుకిస్తే దొరికిపోతావు. నిన్ను చూస్తే సుఖం కోసం దొంగతనం చేసిన వాళ్ళ లేవు, పొట్ట కోసం చేసినట్టున్నావు. ఇప్పటికీ నా వల్ల కుదిరింది ఈ వాచ్. ఇది నేను పార్ట్ టైం జాబ్ చేసుకున్నది. ఇదే నేను నీలా దొంగనైతే ఇలా హర్ట్ చేసేవాడిని కాదు. బాగా ఆలోచించి చూడు.
సార్, నేను మొట్టమొదటిసారిగా మీలాంటి వారి దగ్గర దొంగతనం చేస్తుంటే నేను ఈ వృత్తులకు వచ్చుండేవాడిని కాదు సార్. నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి సార్.
ఆ రోజు హాస్పిటల్లో బ్లడ్ ఇచ్చాడు, ఈ రోజు దొంగకి వాచ్ ఇస్తున్నాడు. వీడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడే. ఎవడే వీడు?
వీడా? వీడు మన కాలేజ్కి పక్క కాలేజ్ చదువుతున్నాడే.
ఓహో, రేపటి నుంచి వీణ్ణి నేను చూసుకుంటాను.
Excuse me.
చెప్పండి. హలో, పిలిచారుగా, ఏంటో చెప్పండి. హలో, సరైన క్రాక్లా ఉంది.
ఎక్స్క్యూజ్ మీ, మీతో కాస్త ఒంటరిగా మాట్లాడాలి.
సరే మీరు వెళ్ళండి, నేను వస్తాను.
ఓకేనే, జాగ్రత్తగా ఉండు.
చెప్పండి.
ఇది
Sorry, you're too late.
అయినప్పటికీ ఇంకోసారి.
నేను ఆల్రెడీ వాసు అనే ఒకతన్ని లవ్ చేస్తున్నాను.
రే బావా, నిన్నే లవ్ చేస్తుందిరా.
ఏ ఆగు.
ఏంటి?
గణేష్ నీకు లవ్ లెటర్ ఇచ్చాడా?
అవును ఇచ్చాడు.
వాడితో ఏం చెప్పావు?
ఏం చెప్పాను?
You are too late, నేను ఆల్రెడీ వాసుని లవ్ చేస్తాను చెప్పావా లేదా?
అవును చెప్పాను.
అయితే నన్నేగా లవ్ చేస్తున్నావు.
ఇలా చూడు, ఈ కాలేజీలో నలుగురు వాసులు ఉన్నారు. ఈ హైదరాబాద్లో ఎలాగైనా 40 వాసులు ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే అట్లీస్ట్ 4000 వాసులైనా ఉండరా? వాళ్ళలో ఎవరైనా వాసు అయి ఉండొచ్చు కదా. నువ్వే అనుకుంటే అది నా తప్ప?
బాగా తెప్పించుకుంటున్నావే.
హలో
విజీ.
హే వాసుని.
విజీ.
హలో,
నేను
వాసు.
విజీ. విజీ.
వాసు, ఏమైంది?
ఏమైంది విజీ?
నువ్వు ఆగవే, ఏదో లోకల్ నెంబర్లా ఉంది.
హలో,
ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఇది ఏ ఏరియా అండి?
సరోజినీ హాస్పిటల్.
హాస్పిటల్? అయ్యో, అక్కడ వాసు అని ఎవరైనా ఉన్నారా అండి?
ఏ వాసు కావాలి? ఇక్కడ ముగ్గురు వాసులు ఉన్నారండి. ఒక యాక్సిడెంట్, 2 సూసైడ్లు. మీకే వాసు కావాలో ఇక్కడికి వచ్చి చూసుకోండి.
ఏంటి టెన్షన్ అవుతున్నావు?
అయ్యో, వాసుకి ఏదో అయింది. అయ్యో, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఐసీయూ ఎక్కడుంది?
లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లో ఉంది.
బుద్ధుందా నీకు? నవ్వకు.
ఒక నిమిషంలో నా ప్రాణం పోయినట్టయింది తెలుసా? ఎందుకు నన్ను ఇలా టెన్షన్ పెట్టావు?
ఎన్ని రోజులు నన్ను ఇలా ఏడిపించావు, నేను ఎంత బాధపడి ఉంటాను.
నేను నిన్ను ఎందుకు ఏడిపించానంటే నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావని తెలుసుకోవడానికే. వాసు, నాకంటూ ఎవరు లేరు. నీలాంటి మంచివాడిని నేను మిస్ చేసుకుంటానా చెప్పు? Vasu, I love you Vasu. నాకంటూ ఉన్న ఒకే సొంతం వాసునే. అతన్ని నా దగ్గర నుంచి వేరు చేసేశారు. నేను మొక్కే దేవుడు కూడా నాకు అన్యాయం చేశాడు సార్.
దేవుడు అన్యాయం చేస్తే ఈయన దగ్గర నిన్ను పంపిస్తాడమ్మా. ఎవరైనా ఒక పని చేసేటప్పుడు అవుతుందా అవదా అని అనుమానంతో పనిలోకి దిగుతారు. తప్పకుండా అవుతుందని దిగేది ఈయనే, గెలిచేది ఈయనే. భయపడకుండా ధైర్యంగా ఉండమ్మా.
ఆడపిల్లవి ఇంత దూరం వచ్చావంటే నీ మనసేంటో అర్థమైంది. నువ్వేం భయపడకు, నేను చూసుకుంటాను. బండెక్కు.
రామ్మా.
ఏయ్ మహేంద్ర, వద్దు. నువ్వు కల్పించుకోవడానికి ఇదేమి గ్రామ సమస్య కాదు, మా కుటుంబ సమస్య.
రై, ఏదిరా కుటుంబ సమస్య? ఇద్దరు ప్రేమికులు వేరు చేయడమా? మర్యాదగా కుర్రాడిని వదిలేయ్.
అది జరిగే పని కాదు. ఇంకో 10 రోజుల్లో పెళ్లి జరుగుతుంది నా కూతురికి ఆ అబ్బాయికి.
పెళ్ళనేది అగ్నిసాక్షిగా జరుగుతుంది. ఒక ఆడపిల్ల గుండె రగిల్చి కాదు. ఒక ఆడపిల్ల మగవాళ్లా తెగించింది. మగాడైన నువ్వు ఆడదాన్లా తన ప్రేమికుణ్ణి బంధించావు.
మహేంద్ర, నేను భయంకరమైన వాణ్ణి.
నేను భయం లేని వాణ్ణి.
ఎక్కువగా మాట్లాడుతున్నావు, నాతోనే పెట్టుకున్నావు.
అది నాకు పుట్టుకతో వచ్చిన గుణం.
ఇక మీద అనుక్షణము నీకు ఆపదే.
ఆపద వాటితో ఆడుకోవడం నాకు అలవాటు.
మదవెక్కిన ఏనుగు ఏం చేస్తుందో తెలుసా?
సీమసింహం గర్జనకి పారిపోతుంది.
మహేంద్ర, నువ్వు తప్పు చేస్తున్నావు.
న్యాయం కోసం పాలకుల్నే కాదు, ఆ దేవుణ్ణి ఎదిరించిన తప్పే లేదు.
ఏయ్, తగ్గు, తగ్గి నడుచుకో.
మనిషిగా నడుచుకుంటే ఈ సమస్య ఇక్కడితో తీరిపోతుంది. లేదంటే నువ్వు జరిపించాలనుకున్న పెళ్లి పెద్ద సమస్యగా మారుతుంది.
ఏయ్, పెళ్లి జరిగే సమయంలో పిండాకోడు పెట్టకూడదనుకుంటున్నాను.
అయితే నువ్వు పెళ్లి జరిపించనే లేవు.
ఎందుకు జరగదురా? అమ్మాయి అబ్బాయి నా దగ్గరే ఉన్నారు, నువ్వు ఏమీ చేయలేవు. ఏయ్ మహేంద్ర, లోకల్ ఫోర్స్ దగ్గర నుంచి మిలిటరీ ఫోర్స్ వరకు నేను చెప్పిన తేదీకి ఇక్కడికొచ్చి దిగిపోతారు.
రై, నౌకాదళం, విమానదళం, ఏ దళాన్నైనా సరే నువ్వు దించు. నువ్వు నిర్ణయించిన అదే రోజున పెళ్లి జరుగుతుంది. రై, పెళ్లి కూతురు నీ కూతురు కాదు, ఈ అమ్మాయి.
అది చూద్దాం, నన్ను నా బలాన్ని మీరి ఈ పెళ్లి ఎలా జరిపిస్తావు.
రై, చెప్పకుండా చేయడం నాకు నచ్చదు. చేసింది గొప్పగా చెప్పడం కూడా నాకు నచ్చదు. ఈ పెళ్లి ఎలా జరిపిస్తానో నువ్వే చూడు. రమ్మా.
రేయ్, ఈలోపే నిన్ను నాశనం చేస్తా.
రాయ్, శత్రువుని నాశనం చేసి గెలవడం నీకలవాటు, శత్రువుని మార్చి గెలవడం నాకలవాటు.